హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా. నేను Sathwik vlogs. కురుమూర్తికి వెళ్తున్నాము, అమావాస్య కాబట్టి. చూడండి, బస్సులో బస్సు నుంచి వెళ్తున్నాము కాబట్టి క్లారిటీగా రాదనుకోండి. మా మమ్మీ అందరం వచ్చి వెళ్తున్నాము. చూడండి, మా మమ్మీ హాయ్ ఎక్కుతుంది. ఇదిగోని ఫుల్ గ్రీనరీ అయితే ఉంది.
వాడు పోయినాను.
అంజనేయులు వచ్చేసినాం ఇప్పటికే, లోపలికి ఎంట్రన్స్ అవుతుంది. ఇదిగో వచ్చేసినాం గుడి. ఇదిగో మా మమ్మీ, మా డాడీ. ఇదిగోండి గుడి ఇక్కడ జరుగుతుందేమో, గేమ్స్ ఇట్లా పెట్టిరు. ఇదిగోండి. అందరు బాగున్నారా? బాగున్నారనుకుంటున్నా. నేను Sathwik vlogs వచ్చేసినాము. చూడండి ఒకసారి.
మా పాప చూడు చెప్పేసింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేసుకోండి. ఇంకో టెంపుల్ పోతున్నాం, పైకి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ చేస్తాం మేము. మొత్తం ఇది గుడి అక్కడ దాకా వెళ్ళాలి. ఇటు నుంచి అంటే అటు బస్ బస్ ఉంది, అక్కడ దిగి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చినాము. ఎంత అదే పాప చూడు ఏ రెస్పాన్స్ ఆడుకుంటుంది. పిల్లలు, చిన్న పిల్లలు. నా బిడ్డ పోతాను, మా ఆయన బ్యాగ్ పట్టుకుని ఆల్రెడీ పోయిండు. అంత ఇదంతా ఫోటోలు తీసి ఫోటోలు అన్ని. ఎందుకంటే ఈ అమాస రోజు అంతా ఫుల్ సేమ్ తిరునాళ్ళ లాగానే ఉంటది ఇక్కడ. తాత చూడు ఎట్లా కూర్చున్నాడు మంచిగా. మా ఆయన అక్కడ నించున్నాడు, ఎందుకంటే ప్లేస్ కావాలి కదా పడుకుంటాను నైట్. ఇక్కడ నించుండు, ఇద్దరు కలిసి బ్యాగులు పెట్టుకుని కూర్చుండ్రు. ఎక్కడ కూర్చుండ్రు? ఎక్కడ ఆనేనా?
ఇది కురుమూర్తి గుట్ట చూడండి, మొత్తం పెద్ద ఉంది ఎంట్రన్స్ ఇది.
ముందర కందనా ఎట్లా అని లాకేసాడా?
ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతారు. మా మమ్మీ మా డాడీ వాళ్ళు కాలు ఆడుకుంటారు. ఇక్కడ కాలు ఆడుకొని ఉంటుంది. లైన్ లో నించుడు, ఫుల్ మంది ఉన్నారు చూడండి.
బొట్టు పెట్టించుకుంటారు వాళ్ళు. నేను నెక్స్ట్ నేనే పట్టుకున్నా.
మా మమ్మీ మా డాడీ బట్టు పెట్టుకున్నా, నేను పెట్టుకున్నా, బొట్టు పెట్టుకున్నారు.
బొట్టు పెట్టుకున్నా, బాగుందా? మాకు స్టార్ట్ అవుతుందని అందరు దీపాలు ఫస్ట్ కదా అమాస, ఫస్ట్ అమాస ఇది.
అమాసకి దీపాలు పెడుతుర్రు. ఇదిగోండి, ఇదిగోండి ఇలా మొక్కుతారు. ఎంట్రన్స్ ఇది. మమ్మీ వెళ్తుంది ఇప్పుడే, నేను వెళ్ళాలి.
మా పాప చూడు ఎట్లా పోతుంది, మంచిగా పోతుంది.
కట్టాన దుంకులాడుకుంటూ వచ్చిరే కురుమయ్య నీ సేవకు. అయ్యో ఏమనలేదే కురుమయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
చాలా స్టెప్స్ ఉంటాయి కురుమూర్తిలో, ఇక్కడ వెళ్ళిపోవాలి.
దండిగా భక్తులు దండొక్క పొద్దులు వచ్చిరే కురుమయ్య ఉత్తాలకు.
మమ్మీ ఏడుంది? ఇక్కడ కూర్చుంది మమ్మీ. ఎందుకు మమ్మీ ఆడ కూర్చున్నావు?
ఆంజనేయుల గుడి, దేవుడు ఇక్కడ ఉంటాడు లోపల. ఇక్కడ వాటర్ ఉంటాయి తాగనీకే. ఇది పాదాలు. మమ్మీని కొడుతుండ్రు. దేవుని కాడ కొట్టించడం మంచిది అంటారు మా డాడీని. నెక్స్ట్ నేనే.
పాపం చూడు ఎట్లా కొడుతుందో, పాదాలు అంటుందని. కొట్టిండా మమ్మీ గట్టిగా? గట్టి గట్టిండా? నొప్పి లేసిందా?
అది నాకు నార్మల్గా వచ్చింది.
అంతేనా?
మమ్మీ గంట కొడుతుంది చూడండి ఇప్పుడు. అదిగోండి మా డాడీ కొట్టి వెళ్తుండు.
మా పాప చూడు గంట అందరికీ ఎగురుతుంది. అందిందా మమ్మీ? తీసుకుంటా వరుసలేనా? తీసుకో. ఎడికి పోతున్నా నాన్న? కొనేట్లా పోతున్నావా? ఏడు స్నానం చేస్తావా? ఏమైంది మమ్మీ? దర్శనం అయింది. మంచి కూర్చొని పులిహోర తిన్నాం. తిని మొత్తం కోనేటి అంతా చూస్తున్నాం మేము. ఆ పాప నేను ఇక్కడ మొత్తం. అక్కడ చూడు ఎట్లా తిరుగుతున్నామా, అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది.